శ్రీ విశ్వావసు తెలుగునామ సంవత్సరాది ఉగాదిని పురస్కరించుకుని తిరుపతి ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు మురళి బాలచంద్ర నేతృత్వంలో ఆదివారం ఉదయం సంస్కృతి సాంప్రదాయ రీతిలో ఉగాది పర్వదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ముందుగా వేద పండితునికి దేవతామూర్తులైన శ్రీ వెంకటేశ్వర స్వామికి, పద్మావతి దేవికి, వినాయక స్వామికి, ఇతర దేవతా చిత్రపటాలకు పసుపు, చందనం, కుంకుమలతో సుగంధ పరిమళాలతో కూడిన పుష్పాలు అలంకరించి కర్పూర అగర్బత్తులతో దీపారాధన చేసి మంగళకరమైన వేద మంత్రోచ్చారణ నడుమ పూజలు చేశారు. తదుపరి తీర్థ ప్రసాదాలతో పాటు ఉగాది పచ్చడి, పులిహోర, చక్కెర పొంగలి వంటి పదార్థాలను ప్రసాదాలుగా అందరికీ వితరణ చేశారు. అనంతరం బాలమేధావి అష్టావధాని భరత్ చంద్ర ఉగాదిని పురస్కరించుకుని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు Lavanya Kumar, joint secretary Vijay Yadav, Sriraju, Om Shekhar, press club సిబ్బంది మల్లికార్జున్, సుబ్రహ్మణ్యంలో పాల్గొన్నారు.
విభూషణస్య శేషాచల గరుడాచల సింహ తేజతే పర్యతే దేవస్వస్తి ప్రదావే సర్వాది దేవతానుగ్రహ ఫలతా సిద్ధిరస్తేదాయ వేదాయ చ సర్వతో శుభాయ చ స్వస్తి శుభస్యాః.
ప్రపంచానికి తెలియజేస్తూ నేను మీ చక్రధర సిద్ధాంతి, ప్రముఖ జ్యోతిష్యులు, రాష్ట్ర నంది అవార్డు గ్రహీత. శ్రీ విశ్వావసునామ సంవత్సరము తెలుగు ఉగాది యుగము ప్రారంభమైనటువంటి రోజు ఉగాది, దీన్ని యుగాది అంటారు. ఈ దినము చాలా పవిత్రమైనటువంటి రోజు. చైత్రమాసములో వచ్చేటువంటి మొదటి రోజు ఉగాది ప్రారంభమైందని చెప్పి శాస్త్రం మాట్లాడుతుంది. చైత్రమాసంలో వచ్చేటువంటి పాడ్యమి రోజు. ఈరోజు సృష్టిలో అనేక రకాలైనటువంటి మార్పులు జరుగుతాయని చెప్పి కూడా శాస్త్రం మాట్లాడింది. అంత గొప్ప రోజు ఉగాది. సంవత్సరములు కాదు, వేలాది సంవత్సరములు కాదు, కోట్లాది సంవత్సరముల నుండి కూడా అన్నమాట ఈ ఆచారం అనేటువంటిది అలవడుతుందని చెప్పి చెప్పాలి. ఈరోజు పంచాంగ శ్రవణం. పంచాంగము అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ సమ్మేళనమే పంచాంగం. ఈరోజు పంచాంగ శ్రవణం చేయడము అత్యంత ఆవశ్యకతగా కూడా చెప్పుకోవాలి. ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రభవ విభవాది సంవత్సరములలో 60 సంవత్సరములలో ఈ యొక్క సంవత్సరము శ్రీ విశ్వావసునామ సంవత్సరం. విశ్వాన్ని ధరించినటువంటి వాడు మహాప్రభు విష్ణువు. అంత గొప్ప సంవత్సరము ఈ యొక్క సంవత్సరం. ఈ సంవత్సరము ముందు రోజే షష్ఠిగ్రహ కూటమి జరిగింది. మీనరాశి రేవతి నక్షత్రములో షష్ఠిగ్రహ కూటమి జరిగింది కాబట్టి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా కొన్ని ఒడిదుడుకులు అనేటువంటివి ఎక్కువ ఉంటాయి. ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, కొన్ని ఒడిదుడుకులు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ శాతం కనబడుతుంది. మనం చూసినట్లయితే ఇమీడియట్లీ ఈ యొక్క పాశ్చాత్య దేశాలలో భూకంపాలు అనేటువంటివి కూడా ప్రారంభమయ్యాయి. ఈ ఎందుకు ఇలా ప్రారంభమవుతున్నాయంటే భారతదేశంలో కూడా కొన్ని ప్రమాదాలు జరిగేదానికి ఆస్కారం ఎక్కువ శాతం కనబడుతుంది. ఈరోజు ఆదివారం, ఆదివారంతో ప్రారంభమైంది కాబట్టి ఈ సంవత్సరము సూర్యుడు ఆధిపత్యాన్ని వహిస్తాడు. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైనటువంటి సంవత్సరం. రవి రాజుగాను, మంత్రి చంద్రుడుగాను ఇత్యాది నవనాయకులందరూ కూడా సవ్యంగానే ఉన్నారు. పంటలు సమృద్ధిగా పండుతాయి. ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాస్త నేరాలు ఎక్కువ శాతం పుంజుకుంటాయి. అయినప్పటికీ ఆధ్యాత్మికత వైపు ప్రజలు తీవ్రంగా కూడా అన్నమాట గుడులు కిటకిటలాడతాయి. భక్తి భావాలు అనేటువంటి విపరీతంగా పెరుగుతాయని చెప్పని కూడా తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచంలో ఆదివారం చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ సంవత్సరం అంతా కూడా సూర్యుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి రవి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం జరుగుతుంది కాబట్టి మీడియా అనేటువంటిది వెలుగులోకి వస్తుంది. ఇప్పుడున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు ఉన్నటువంటి ఆదరణ ఈ సంవత్సరం ఇంకా బాగా పెరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజులన్నింటిలో కూడా అన్నమాట రైతులు, పరిశ్రమలు, వ్యాపారవేత్తలు, న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఇత్యాది వ్యవస్థలన్నీ కూడా అన్నమాట భారతదేశంలో బాగా పనిచేస్తాయి. ఈ సంవత్సరం కూడా సూర్యుడు ఆధిపత్యం వహిస్తున్నాడు. సూర్యుడు రాజంటే చాలా గొప్ప వ్యక్తి. సింహరాజుకి ఆధిపత్యం వహించేటువంటి గ్రహము సూర్యుడు కాబట్టి చాలా ప్రత్యేకమైనటువంటి గ్రహంగా కూడా చెప్పుకోవాలి. అంత గొప్ప గ్రహము సూర్యుడు ఆధిపత్యం వహిస్తున్నాడంటే మాత్రం ప్రజలందరూ కూడా సమృద్ధిగా ఉంటారు. ఈ సంవత్సరం చాలా ప్రశాంతంగానే కూడా జరుగుతుంది. అయితే ఈ షష్ఠిగ్రహ కూటమి ప్రభావితం చేత వచ్చేటువంటి 6 మాసములు, ఈ యొక్క 7 మాసముల వరకు కూడా కొంత ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. అతివృష్టి, అనావృష్టి సంభవించేదానికి ఆస్కారం ఎక్కువ శాతం కనబడుతుంది. కాబట్టి కాస్త ప్రజలు ముందస్తు జాగ్రత్తగా అన్నమాట ద్వాదశ రాసుల వారు, 12 రాసుల వారు కాస్త శాంతులు చేసుకోవడము, కాస్త మందిరాలకు వెళ్ళడము, వీలైనంత వరకు దానము, ధర్మము ఇలాంటివంతా చేయడము. మనం తిరుపతిలో ఉన్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారిని ఈ సంవత్సరం ఏ సందర్భంలోనైనా ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనసారా ప్రార్థన చేస్తూ శుభం భూయాత్. నమస్కారం.